తూర్పున ఉదయించిన అరుణారుణ సూర్యబింబాన్ని కనుల పండువుగా వీక్షించి అరమూసి అంజలి ఘటిస్తున్న పరశురాముడు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. తన పాదాల మీద పడి ఉలిక్కిపడేలా చేసిందేమిటా అని ఆయన తలవాల్చి కళ్ళు పూర్తిగా తెరచి చూసుకున్నాడు. ఆశ్చర్యం! స్వర్ణవర్ణ పుష్పాలు తన పాదాల మీద పడి ఉదయ సూర్యకాంతిలో దగదగలాడుతున్నాయి. బంగారు రంగు పువ్వులు తన ఆశ్రమ ప్రాంగణంలో గాని మహేంద్రగిరి అరణ్యంలో గాని లేవు. ఆలోచిస్తూ మెల్లిగా చూపుల్ని ముందుకు సారించాడు. తన ముందు పారాణితో మెరుస్తున్న పాదాలు, ఆ పాదాలపైన అందెలు మెరుస్తున్నాయి. అందెలను అరమూస్తూ సముద్ర తరంగాల్లా కదలాడుతున్న కుచ్చెళ్ళు, హరితవర్ణం మీద స్వర్ణవర్ణంతో మెరుస్తున్న కుచ్చిళ్ళు, అందెల మీద అందంగా మెరిసిపోతున్న నవరత్నాలు. పరశురాముడి చూపులు నెమ్మదిగా పైకి ప్రాకాయి. ఎదురుగా త్రిభంగిగా నిలుచున్న సమ్మోహనాకారాన్ని స్పృశిస్తూ పైకి చేరిన ఆయన చూపులు ఆమె ముఖమండలం మీద ఆగేయి. పల్చటి వలువల మాటున దాగి దివ్య ప్రకాశాన్ని విరజిమ్ముతున్న ఆమె శరీర సౌందర్యం భస్మం చాటున దాగిన హోమాగ్నిలా ఉంది. ఆశ్రమం ప్రాంగణంలోని అందమైన లతలను వెక్కిరిస్తున్నట్టుంది ఆమె తనూలత. అది సాధారణ లత కాదు, అయస్కాంత లత. చూపులను ఆకర్షించి బంధించి ఉంచే అయస్కాంత లత ఆమె శరీరం. ఆమె ఎవరో తనకు తెలుసు. ఆమె పద్మిని. ఇప్పటికే ఒకటి రెండు పర్యాయాలు తన ముందు ప్రత్యక్షమై ఆర్యా అంటూ సంబోధించిన సమ్మోహనాకారి. పద్మిని కళ్ళు నవ్వుతున్నాయి. తామర రేకులను తలదన్నే కళ్ళు. ఆ విశాల నేత్రాల జంట అయస్కాంత గోళాల్లా ఆయన చూపుల్ని బలంగా లాగుతున్నాయి. పద్మిని చిరునవ్వు నవ్వుతోంది. చిగురుల మాట నుండి కనిపిస్తున్న దానిమ్మ గింజల్లా తెల్లగా మెరుస్తున్నాయి ఆమె పళ్ళు. పద్మిని మళ్ళీ ఎందుకు వచ్చింది? పరశురాముడి లోపల ఉద్భవించిన సందేహానికి సమాధానం చెప్తున్నట్టు పద్మిని చేతులు కదిలి దోసిలిగా మారాయి. అందమైన చిన్నారి సజ్జలా ఉన్న ఆ దోసిటిలో సువర్ణ పుష్పాలు సాక్షాత్కరించాయి. ఉన్నట్టుండి పద్మిని చేతుల్ని అలంకరించిన సువర్ణ కంకణాలు చప్పుడు చేశాయి. మరుక్షణం స్వర్ణ కుసుమాలు పరశురాముడి శిరస్సు మీద వర్షించాయి. అలౌకికమైన దివ్య సౌరభం పరశురాముడిని చుట్టుముట్టింది. అర్థం కాని అవ్యాజ అనురాగం ఏదో తనను ఆమె వైపు లాగుతున్నట్టు గ్రహించి పరశురాముడు గుండెల నిండా ఊపిరి పీల్చి వదిలాడు. ఆమె కళ్ళల్లోకి తీక్షణంగా చూశాడు. పద్మిని, మళ్ళీ వచ్చావు ఎందుకు? పరశురాముడి కంఠం కొద్దిగా కొత్తగా వణికింది. అభినందించి ఆరాధించడానికి. పద్మిని కంఠస్వరం ఆశ్రమ ప్రాంగణంలో కోకిలను ఉలిక్కిపడేలా చేసింది. అభినందన ఎందుకు? గుబురుగా ఉన్న కనుబొమ్మల్ని మధ్యలో కలిపి ముడివేస్తూ ప్రశ్నించాడు పరశురాముడు. అందుకు కారణాలు రెండు. పద్మిని నవ్వింది. ఒకటి, గోకర్ణ క్షేత్రాన్ని పునరుద్ధరించినందుకు. రెండవ కారణం, పరశురాముడు అడ్డు తగులుతూ అడిగాడు, మిమ్ములను మీరు తెలుసుకున్నందుకు. నన్ను నేనా? పరశురాముడి నుదురు మీద గీతలు ప్రశ్నార్థకంగా ప్రత్యక్షమయ్యాయి. అవును, సస్వరూప జ్ఞానాన్ని పొందినందుకు. పద్మిని చిరునవ్వుతో పరశురాముడికి హారతి ఎత్తింది. సస్వరూప జ్ఞానమా? పరశురాముడి కంఠంలో విసుగు జేగంటలా మ్రోగింది. మీరు ఎవరో సహ్యాద్రి మహర్షులు వివరించారుగా ఆర్యా? పద్మిని నవ్వుతూనే అడిగింది. మర్చిపోయారా? పరశురాముడి మేధస్సులో ఏదో పొరలు కదులుతున్నాయి. మీది సామాన్య మానవ జన్మ కాదు ఆర్యా, పద్మిని గుర్తు చేస్తూ అంది. మీరు సాక్షాత్తుగా ఆ శ్రీ మహావిష్ణువు అవతారం. ఆ వైకుంఠవాసుడే ఈ భూలోకవాసుడు. పరశురాముడి ఛాతీ ఉవ్వెత్తుగా పైకి లేచింది. ఆయన దీర్ఘంగా నిట్టూర్చాడు. అవును, తను మర్చిపోయాడు. తన అవతారాన్ని గురించి మర్చిపోయాడు. ఎందుకు? భూ సంబంధమైన అజ్ఞానమా? ఆలోచిస్తూ చెట్టు కింద ఉన్న అరుగు వైపు అడుగులు వేశాడు. నుదురును అరచేత్తో రుద్దుకుంటూ అరుగు మీద కూర్చున్నాడు. ఆయన చూపులు అసంకల్పితంగా పద్మిని వైపు తిరిగాయి. పద్మిని తన వైపు అడుగులు వేస్తోంది. ఆమె పద్మిని కాదు, బంగారు తీగ. ఆమెది నడక కాదు, నాట్యం. ఆమె నాట్యం లాంటి నడకకు అందెలు అందంగా స్పందిస్తూ నేపథ్య సంగీతాన్ని అందిస్తున్నాయి. పద్మిని ఆయన ముందు ఆగింది. అరవింద కుసుమాల అద్భుత సౌరభం ఆమె నుండి వెల్లివిరుస్తూ పరిసరాల్లో వ్యాపిస్తోంది. ఆర్యా, గుర్తు చేసుకోండి, గుట్టు తెలుసుకోండి. మీరు కేవలం భార్గవరాముడు కాదు, కేవలం పరశురాముడు కాదు, పరంధాముడు. మీరు ఆ వైకుంఠవాసుడి ప్రతిరూపం. పద్మిని! పరశురాముడి కంఠం వణికింది. మహామత్స్యంగా, మహాకూర్మంగా, మహావరాహంగా, మహానారసింహుడుగా, త్రివిక్రమవాసుడిగా అవతరించి ధర్మ సంస్థాపనం చేసిన మహావిష్ణువే భార్గవరాముడుగా అవతరించాడు. అవును, పరశురాముడు మెల్లిగా అన్నాడు. పద్మిని మాటలు ఆయన మీద మహామంత్రంలా పనిచేస్తున్నాయి. తాను భార్గవ పరశురాముడు కాడు, విష్ణు స్వరూపుడు. పద్మిని అన్నట్టు తనకు స్వరూప జ్ఞానం, సస్వరూప జ్ఞానం కలిగింది. తన మూల రూపం తనకు అవగాహన అయ్యింది. మీరెవరో మీరు గ్రహించారు, పద్మిని చిరునవ్వుతో అంది. నేనెవరో ఊహించండి. పద్మిని. అవును, నేను పద్మినినే. నన్ను పద్మాలయ అంటారు, పద్మహస్త అంటారు, పద్మిని అంటారు. లక్ష్మీ! పరశురాముడు అసంకల్పితంగా అన్నాడు.
పద్మిని వెంటనే దగ్గరగా జరిగి అరుగు కింద పరశురాముడి పాదాల ముందు కూర్చుంది. తలపైకెత్తి ఆయన ముఖంలోకి చూసింది. ఆమె విశాల విలోచనాలు వత్తుల్ని ఎగదోసిన దీపాల్లా వెలిగిపోతున్నాయి. ఇంతకాలానికి నన్ను పోల్చుకున్నారా ఆర్యా? లక్ష్మి గద్గద కంఠంతో అంది. తామర రేకుల చివర్ల నుండి జారే జలబిందువుల్లా ఆనంద బాష్పాలు ఆమె కనుల కొనుకల నుండి జాలువారాయి. స్వామీ, నేను సమాసమను, మీతో సమానురాలిని, అసమానురాలిని. నేను నిత్య అవియోగిని, ఎన్నటికీ వియోగము లేని మీ సహధర్మచారిణిని, సహచరిణి. పద్మిని, పరశురాముడి హృదయ కుహరంలోంచి దూసుకు వచ్చింది ఆ పిలుపు. అవును, ఇప్పుడు నేను స్వీకరించిన పేరు అదే. నా ప్రాణేశ్వరుడి పరశురామావతారంలో పద్మిని నామధేయంతో దిగివచ్చాను. మీ మూల రూపంతో కలిసి ఉన్నట్టే ఈ మీ అవతార రూపాలలోనూ నేను కలిసి ఉండాలి. అవతార వియోగాన్ని నేను సహించలేను. పద్మిని, నన్ను పరమ సహధర్మచారిణిగా స్వీకరించండి. మీ ముందు నిలుచున్న ప్రతిసారి నేనెవరో మీకు నర్మగర్భంగా చెప్పాను. పద్మిని చిరునవ్వుతో అంది. సాగరకన్యను అన్నాను, మీరు పోల్చుకోలేదు. పరమశివుడి చెల్లెల్ని అన్నాను, అప్పుడు మీరు పోల్చుకోలేదు. అప్పుడు మీరెవరో మీకు తెలియదు, నేనెవరో కూడా తెలియదు. సహ్యాద్రి మహర్షుల సత్యవాక్కు ద్వారా మీరెవరో తెలుసుకున్నాను, నేనెవరో తెలుసుకున్నారు. నన్ను దగ్గరకు తీసుకుని ఈ వియోగాన్ని దూరం చేయండి. పరశురాముడు ఉక్కిరి బిక్కిరవుతూ చూశాడు. తలను అటూ ఇటూ ఊపాడు. రెండు అరచేతులతో కణతల్ని నొక్కుకున్నాడు. స్వామి, నన్ను స్వీకరించండి. ఈ ఆశ్రమంలో మీ సేవ చేస్తూ ఆనందిస్తాను. ఈ ఆశ్రమంలో ఆశ్రయం పొందిన జీవజంతువులతో ఆడుకుంటాను. గృహస్థుగా మీ జీవితాన్ని సార్థకం చేస్తాను. గృహిణిగా నా జీవితాన్ని తరింపజేసుకుంటాను. తనను వారిస్తున్నట్టు పైకి లేచిన పరశురాముడి చేతిని చూస్తూ పద్మిని మౌనం ధరించింది. పరశురాముడు ధ్యానముద్రను ఆశ్రయించాడు. ఆయన నేత్రాలు సగం మూసుకున్నాయి. ఆయన ముఖంలో ప్రశాంతత కొత్త వెలుగులను చిమ్మింది. క్షణాలు గడుస్తున్నాయి. పరశురాముడిలో లోచూపుతో దేన్నో ఎవరినో దర్శిస్తున్నట్టున్నాడు. నెమ్మది నెమ్మదిగా ఆయన నుదురు మీద బంగారు కాంతి పరుచుకుంది. ఆయన కనురెప్పలు మెల్లగా పైకి లేచాయి. పరశురాముడు పరమ ప్రశాంతంగా పద్మిని వైపు చూశాడు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.